చేసుకునేవారు మార్చి ఆఖరికి తాళం వచ్చేసేసి ఇప్పుడు ఏంటంటే కాళోలు పైన వదిలిన ముందు ఆలకొస్తాయి ఖచ్చితంగా సుఖారు పంచే దాదాపు పదిహేను

మూడు రోజులు సన్నబడు సార్ ఈ బాబు కూడా వేసాడు సార్ అడిషన్ ఇది ఏంటంటే దీనివల్ల మనకి అడ్వాంటేషన్ పడుతుంది ముందు మనం వేసిన దానికి ఫలితం రావాలని చెప్పి తినేవాడు ఉంటాం తినకపోతే వరి కానీ తగ్గిపోతాన్ని నేను రాయలసీమలో మంట ప్రాంతాలంతా వేరే పంటకి వెళ్ళిపోతుంది మీకు వేరే మార్గం సో అదన ఇక్కడైతే అది సన్నరకాలు వస్తుంది సార్ పండదండి కూడా సార్ నూత ప్రాంతాలకు ప్రయత్నం కింద నేను ఎన్ని కొట్టుకున్నాం అనుకోవద్దు రైట్స్ తినకూడదు నేను ఎందుకంటే కార్పోయి కొంచెం

సార్ నిమిషం సార్ మనకి మేజర్ ప్రాబ్లం అట్లా వెళ్ళాను అన్న సైడ్ ఇప్పుడు వీళ్ళు పాటు పోయాలంటే ఈ నీరు తొందరగా అందుకేనంటే ఇప్పుడు ఇలాంటివి ముందు వచ్చి అనుకో హార్వెస్టింగ్ ప్రాబ్లమ్ సార్ అందుకే కొంచెం కొంచెం కాలం ముందు తీసుకుంట అటిల్ కనబడుతుంది మంచిల్ అటిల్ స్కూల్ పోవనడు ఎవరైతే అందరూ చదువుకుంటే అంత వ్యవసాయం ఇక్కడ మేజర్ డ్రైన్ సార్ డ్రైనేజ్ సార్ అటు వెళ్ళా సార్ అటు వెళ్ళిన సైడ్కి వెళ్ళాం ఇప్పుడు వాటర్ ఆగలంతా నువ్వు ఏదో ఇంజన్ పెట్టి వాటర్ తోడేమనుకోండి మొత్తం పడిపోతాయి